జ్యోతిష్యం ప్రకారం శుభస్థానంలో రాహువు, వీరికి అదృష్టం తలుపు తట్టడం ఖాయమంటున్నారు పండితులు. అయితే నవగ్రహాల్లో ఒకటైన రాహువు గ్రహం సెప్టెంబర్ 2న 11 గంటలకు పూర్వాభద్ర నక్షత్రంలోకి సంచారం చేయనున్నాడు. దీని వలన కొన్ని రాసుల వారికి అదృష్టం కలగనుందంట. కాగా రాహువు సంచారంతో ఏ రాశి వారికి లక్కు కలిసి వస్తుందో ఇప్పుడు మనం తెలుసుకుందాం. మేషరాశి. రాహువు నక్షత్ర సంచారం వలన మేషరాశి వారికి లక్కు కలిసి వస్తుంది. వీరు చాలా రోజుల నుంచి ఏదైనా స్థిరాస్తి కొనుగోలు చేయాలని ప్లాన్ చేస్తుంటే అది ఈసారి ఫలమిస్తుంది. రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్నవారు అత్యధిక లాభాలు పొందుతారు. వ్యాపారస్తులు కూడా మంచి ఫలితాలను పొందుతారు. ఏ పని చేసినా విజయం వీరి సొంతమవుతుంది. అనుకున్న పనులన్నీ సకాలంలో పూర్తి చేస్తారు. ఇక కుంభరాశి వారికి రాహువు సంచారంతో అద్భుతంగా ఉండబోతుంది. ఈ రాశి వారు విందు వినోదాల్లో పాల్గొంటారు. ఇంట్లో శుభకార్యాలు చేసే ఛాన్స్ ఉంది. విద్యార్థులకు అద్భుతంగా ఉంటుంది. నిరుద్యోగులు ఉద్యోగం పొందే ఛాన్స్ ఉంటుంది. ఎవరైతే అనారోగ్య సమస్యలతో బాధపడుతున్నారో వారు ఆ సమస్యల నుంచి బయటపడతారు. చాలా ఆనందంగా కూడా గడుపుతారు. ఇక వృషభ రాశి వారికి పట్టిందల్లా బంగారమే కానుందంట. వీరికి అనుకోని విధంగా అదృష్టం తలుపు తడుతోంది. ఆరోగ్యం బాగుంటుంది. కోర్టు సంబంధిత వ్యవహారాలు అనుకూలంగా ఉంటాయి. ఇంట బయట సంతోషకర వాతావరణం నెలకొంటుంది. ఆర్థికంగా కూడా కలిసి వస్తుంది. తులారాశి వారికి పట్టిందల్లా బంగారమే కానుంది. రాహుగ్రహ సంచారంతో వీరికి కొత్త ఆదాయ మార్గాలు పుట్టుకొస్తాయి. ఇంటా బయట సంతోషకర వాతావరణం నెలకొంటుంది. విద్యార్థులు మంచి ర్యాంకులు పొందుతారు. ఉద్యోగం చేసేవారు ప్రమోషన్స్ పొందే ఛాన్స్ ఉంది. నిరుద్యోగులకు ఉద్యోగం లభిస్తుంది. ఆర్థికంగా కూడా బాగుంటుంది. కానీ ఈ రాశి వారికి ఈసారి కాస్త అప్పులు ఎక్కువ అవుతాయి. ఈ వీడియోపై మీ అభిప్రాయాలేంటో కింద కామెంట్ రూపంలో తెలియచేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మా ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe.